మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
Darsi నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు రోజురోజుకు పెరుగుతున్నాయి. దర్శిపట్నం 1వ వార్డులో నివాసముండే 8 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. జగన్నాథం వెంకటేశ్వర్లు, శివశంకర్, శ్రీను, ఇట్లా శ్రీను, తిరుపతయ్య, శ్రీరామ్ నాగరాజు, దేవరకొండ వంశీ, ఇట్లా మహేష్ పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. అలాగే కురిచేడు మండలం పొట్లపాడు గ్రామానికి చెందిన జనసేన అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకున్నారు. కాసయ్య, కీర్తిబాబు, పలుకూరి వెంకటేశ్వర్లు, ఆదయ్య, కాకర్ల మహేష్, కొండలు, ఈదర వెంకటేశ్వర్లు తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరికీ శివప్రసాద్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.